ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, పురుషుడిలాగానే స్త్రీ కూడా దేవుని స్వరూపములో చేయబడింది. కొత్త నిబంధనలో యేసు ఎందరో స్త్రీలను ఆశీర్వదించాడు. అందుకు ప్రతిగా వారు ఆయనకు పరిచర్య చేస్తూ ఆయనను అనుసరించి ధన్యులైనారు. యేసు పురుషులతో పాటు స్త్రీలను కూడా క్షమించి వారికి బోధించి స్వస్థపరిచాడు. స్త్రీ పురుషులిద్దరి దగ్గరి నుంచి ఒకే రకమైన ఆధ్యాత్మిక స్థాయిని, ప్రమాణాలను ఆశించాడు. ఇద్దరికీ ఒకటే రక్షణ అందించాడు. పునరుత్థానము తర్వాత పురుషుల వలె స్త్రీలు కూడా పరిశుద్ధాత్మను పొందారు. ఈ విధముగా ఆయన స్త్రీ పురుషులిద్దరినీ సమానులని చూపించాడు. ఒకే పాపము చేసిన పురుషునితో పాటు స్త్రీ కూడా క్షమ అర్హురాలేనని చూపించి స్త్రీకి మరణశిక్ష నుండి విముక్తి కలిగించి విమోచకునిగా తనకు తాను రుజువు చేసుకున్నాడు. ఈ విధముగా ప్రభు నుండి పాప విమోచన పొందిన కోవకు చెందిన స్త్రీయే వ్యభిచారమందు పట్టుబడిన స్త్రీగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించవచ్చు. ప్రియులారా, యేసు ప్రభు దేవాలయములో అనేకులకు బోధిస్తున్నప్పుడు యేసు ప్రభు దేవాలయములో ఉన్నాడని తెలుసుకుని అనేకులు దేవాలయములోనికి వచ్చుచుండిరి. ఈలోగా కొంతమంది ధర్మశాస్త్ర పండితులు మరియు పరిసయ్యులు ఒక ఆమెను యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చారు. వారందరూ ఆమెను మధ్యలో నిలువబెట్టి వారు ఇలా అంటున్నారు, బోధకుడా, ఈమె వ్యభిచారము చేస్తూ ఉంటే మేము మా కన్నులార చూసి ఈమెను మేము స్వయముగా పట్టుకున్నాము. అది తప్పు అని తెలిసి కూడా ఈమె వ్యభిచారానికి పాల్పడడము తప్పు, అది ధర్మశాస్త్రమునకు వ్యతిరేకము. ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారము చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని రాయబడి ఉన్నది. చెప్పు బోధకుడా, ధర్మశాస్త్ర ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా అని ఆయనను అడిగారు. ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపమని రాయబడి ఉన్నది నిజమే అని యేసు ప్రభు అనేసరికి ఇక వారందరికీ సంతోషము కలిగింది. ఈలోగా యేసు ప్రభు మరొక మాట అన్నాడు. అయితే మీలో పాపము లేనివాడు ఎవడైనా ఉంటే మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పాడు. ప్రియులారా, యేసు ప్రభు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో వారందరికీ నోటిలో నుండి మాట రాలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఒకరికొకరు నెమ్మదిగా వారి చేతిలో ఉన్న రాళ్లను క్రింద పడవేసి అందరూ ఆ చోటు నుండి వెళ్ళిపోయారు. ధర్మశాస్త్ర పండితులు మరి పరిసయ్యులు వారు నేను గొప్ప నేను గొప్ప అనే మనస్సును కలిగిన వారు. నేను జ్ఞానవంతుడిని, నాలాంటి నీతిమంతుడు ఒక్కరు కూడా లేరు అని అనుకునే స్వభావము కలిగిన వారు. అయితే పాపము విషయమై నీతిమంతుడు ఒక్కడు లేడు. గొప్పలు చెప్పుకునేవారు, భక్తులము అని చెప్పుకునేవారు, పరిశుద్ధులు, నీతిమంతులు అని చెప్పుకునేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన మధ్యలో అనేకులు ఇలాంటి స్వభావము కలిగి ఉన్నవారు ఇతరుల పాపముల విషయంలో వేలెత్తి చూపించేదానికి ముందు ముందుకు వస్తారు. కానీ నేనెలా ఉన్నాను అనే ఆలోచన మాత్రము చేరు. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అన్న వచనము ప్రకారము అనేకులు విశ్వాసులు నేను నీతిమంతుడను, నీతిమంతురాలును, నాలాంటి పరిశుద్ధులు పవిత్రులు ఇంకెవ్వరు లేరు అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. గర్వముగా ప్రవర్తిస్తుంటారు, డంబములు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. మరికొంతమంది నాలాంటి ప్రార్థనాపరులు, నాలాంటి పరిచారకులు, నాలాగా సేవ చేసేవారు, నాలాగా పాటలు పాడేవారు, నాలాగా దేవునికి ఇచ్చేవారు ఏ ఒక్కరు లేరు అని ఇలాగు కూడా పరిసయ్యుల స్వభావమును కలిగి ఉన్నారు. పాప విషయములో నేను ఎలా ఉన్నాను, నా జీవిత పరిస్థితి ఎలా ఉన్నది, నా ప్రవర్తన ఎలా ఉన్నది, నా క్రియలు ఎలా ఉన్నాయి అనే ఆలోచన చేయక ఎంతసేపు ఇతరుల పాపములను గూర్చి, ఇతరుల తప్పులను గూర్చి, ఇతరుల పొరపాట్లను గూర్చి మాట్లాడుతూ, ఎత్తి చూపిస్తూ, ఇలా ఒకరిని నిందిస్తూ అవమానపరుస్తూ ఉన్నవారే ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి వారు ఎవరనగా శాస్త్రుల పరిసయ్యుల స్వభావము కలిగిన వారే. పాపము చేయని వారు ఏ ఒక్కరు కూడా లేరు. ప్రతి ఒక్కరూ పాపము చేసిన వారే. మనము పాపము చేసిన వారిని అసహించుకోకూడదు, కానీ పాపమును అసహించుకోవాలి. మనము యేసుని ఎరగక ముందు గతములో పాపము చేసిన వారమే. కొంతమంది ఈనాటికి భక్తిలో ఉంటూ కూడా అనేక పాపములు చేసేవారు ఉన్నారు. అయితే మనము ఇతరులను గూర్చి, వారి పాపములను గూర్చి ఎత్తి చూపిస్తున్నప్పుడు నేను ఇలాంటి పాపములో ఉన్నానా లేదా అని ఒకసారి మనలను మనము ఆలోచించుకోవాలి. దేవుడు మనలను క్షమించినట్లే పాపములో ఉన్నవారిని కూడా క్షమిస్తాడు అని మనము వారి నిమిత్తము ప్రార్థన చేయాలి. మనిషి గుణము పొరపాటులు చేసే గుణము. ప్రతిరోజు మనము ఏదో ఒక విషయములో తప్పిపోతూ ఉంటాము. ఇలా అనేక విషయములలో తప్పిపోతున్న మనము ఇతరుల విషయములో ఎలా మాట్లాడగలము? వారి విషయములో ఎలా వేలెత్తి చూపించగలము? ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే జీవాహారము, జీవజలమునిచ్చు జీవదాతగా, స్వస్థ ప్రదుడుగా, తృప్తిపరచు, స్వస్థతనిచ్చు, ఆకలి తీర్చు, దాహము తీర్చు జీవము గల దాతగా, ముఖ్యముగా పాపము నుండి, గ్రుడ్డితనము నుండి, మరణము నుండి, పాప శాపాల నుండి తప్పించి బ్రతికించు జీవపు వెలుగుగా ప్రభు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ముఖ్యముగా పాపము నుండి విడుదలనిచ్చిన యేసు క్రీస్తు ప్రత్యక్షతలలో మొదటగా పాపమునకు ఆధారమైన సాతాను బంధకముల నుండి విడిపించుట పేర్కొనబడింది. పాపము, శాపము, చీకటి, మరణము నుండి విడిపించుటకు ప్రభు ఈ లోకమునకు వచ్చాడు. లోకమునకు వెలుగుగా వచ్చిన యేసు క్రీస్తు జీవపు వెలుగును లోకమునకిచ్చుట వలనే పాప బంధకముల నుండి మానవ లోకము విమోచించబడినది. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్తగా వచ్చిన యేసు క్రీస్తు మానవ అవతారిగా మన పాపములను సిలువపై మోసి మన భారములను సహించి వహించుట వలననే పాపములను క్షమించుటకు, మనలను పాపము నుండి విమోచించుటకు అర్హుడై పాపిని విడుదల చేయుటకు జీవపు వెలుగుగా వచ్చినాడు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు తలెత్తి చూసి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరు నీకు శిక్ష విధింపలేదే అని అడిగాడు. అప్పటికే ప్రభు సన్నిధిలో దోషిగా నిలబడిన ఆ స్త్రీ పశ్చాత్తాపముతో తన తప్పును తెలుసుకొని ఏ శిక్ష విధింపని యేసు క్షమాపణను, దుష్టుల నుండి తనను కాపాడిన రక్షకుని గుర్తించి, లేదు ప్రభువా అంటున్నది. తనతో పాటు పాపము చేసిన పురుషుని వదిలిపెట్టి స్త్రీగా నున్నందుకు తనని శిక్షించుటకై సమాజము మధ్యకు తీసుకుని వచ్చిన తనను క్షమించిన ప్రభువును కృతజ్ఞతతో నిండిన హృదయముతో పురుషునితో పాటు స్త్రీకి కూడా విమోచనిచ్చుటకే ప్రభు వచ్చారని ఆ స్త్రీ గుర్తించి ఉంటుంది. యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇకను పాపము చేయకుమని ఆమెతో చెప్పగా, మతాచారములు ధర్మశాస్త్రము నుండి పాపికి విడుదల లేదు, కానీ ఒక పాపమును, శాపమును, సాతానును, మరణమును జయించిన యేసు క్రీస్తుకే పాపిని విడుదల చేయు అధికారము కలదని గుర్తించి ఉంటుంది. పాపపు భారముతో, అవమాన భారముతో నిండి ఉన్న తనకు తనను క్షమించిన లోకపు వెలుగుగా వచ్చిన యేసు క్రీస్తు మాత్రమే తన స్వరక్షకుడని గుర్తించి కృతజ్ఞతతో పాపము నుండి, అవమానము నుండి విడుదల పొంది ప్రభు ప్రసన్నతను పొంది వెళ్ళి ఉంటుంది. ప్రభువుని శోధించుటకే వచ్చిన పరిసయ్యులు, శాస్త్రులు రక్షకుడైన క్రీస్తు క్షమాపణ హృదయాన్ని గుర్తించి పాప భారముతో, అవమాన భారముతో తిరిగి వెళ్ళిపోయారు. కానీ ఈ స్త్రీ పాప భారముతో, అవమాన భారముతో ప్రభు దగ్గరకు తేబడి క్షమాపణ పొంది తన పాప భారాన్ని, అవమాన భారాన్ని విడిచిపెట్టి ప్రభునొద్ద క్షమాపణను, విడుదలను పొంది నెమ్మదితో వెళ్ళింది. మనకు ప్రభు సన్నిధి నిజమైన పెన్నిధి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ గుండె మీద చేయి వేసుకుని ఒక్కసారి ఆలోచించుకోండి. మన దినచర్యలో ప్రతిదినము ఏదో ఒక విషయంలో పొరపాటులు కలుగుతున్నాయి కదా. మన పొరపాటులను మనం గుర్తించినట్లుగా ఇతరులు కూడా వారు చేస్తున్న పొరపాటులను గుర్తించి ఒకరోజు వస్తుంది. అప్పుడు దేవుని కొరకు సాక్షులుగా జీవిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు శాస్త్రులు పరిసయ్యుల స్వభావమును కలిగిన ఇతరుల పొరపాట్లను గుర్తించి వారి మీద రాళ్ళు వేసే మనస్సు కలిగి ఉన్నావేమో. ఇక మీదట రాళ్ళు వేయక రాళ్ళు వేయుచున్న మనము మొదట ఎలా ఉన్నామో అని ఒక్కసారి ఆలోచించుకుందాం. శాస్త్రుల పరిసయ్యుల స్వభావమును విడిచిపెట్టి యేసు క్రీస్తు స్వభావమును కలిగి ఉందాం. అప్పుడు మనము చేసే భక్తిని చూసి దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా భక్తి కలిగిన విశ్వాస జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, గడిచిన దినమంతయు మమ్మల్ని కాపాడి ఈ రాత్రి మరి ఒక మారు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనముతో మీరు మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి పాపముతో సమస్యల వలయాలలో చిక్కుకొని సమాధానము లేకుండున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. ఎలాంటి సమస్యలో ఉన్నా మీపై ఆధారపడి ఆ సమస్యలను ఎదుర్కొనే ధైర్యం ఇవ్వండి. అయా, ఆర్థిక సమస్యలు, అప్పులు, అనారోగ్యాలు, మానసిక సమస్యలతోనే జీవితాలు గడిచిపోతున్నాయి. ప్రభువా, ఈ సమస్యలతో సతమతమైపోతూ అనేక మంది ప్రశాంతముగా ఉండలేకపోతున్నారు. ప్రభువా, ఇహలోక విషయాలపై కంటే మీ రాజ్యాన్ని, నీతిని వెదికే ఆసక్తిని, శక్తిని మాకివ్వండి తండ్రి. మీ చిత్తాన్ని బట్టి వీరికి అన్ని విధాల సహాయం చేయండి. ప్రభువా, మీ ప్రేమను ఎరగక, పాపాన్ని విడవక నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించే దేవా, వారిని రక్షణ మార్గములోనికి నడిపించేలా మీ వాక్యాన్ని విస్తరింపజేయండి. మీ సేవలో మమ్మల్ని భాగస్థులను చేయండి. యేసయ్య, ఈ రాత్రి మా ప్రయాణాల్లోనూ పనుల్లోనూ తోడయుండి ఆత్మీయ జీవితంలో ఆనందముగా మిమ్మల్ని ఆరాధించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఇప్పటి వరకు ఆసక్తిగా ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో పెడుతున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను తండ్రి. వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి, అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు స్వీకరించి వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి సమస్య నుండి బిడ్డలకు విడుదలను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.